నేను అడుగుతున్నా, నీళ్లు మనం కాళేశ్వరం ప్రాజెక్టు, ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఏమైనా వస్తున్నాయా? గట్టిగా ఈ గవర్నమెంట్ వచ్చినాక నీళ్లు రావడం లేదు. అదేవిధంగా కరెంటు గంటకు ఒకసారి పోతుంది, ట్రిప్ అవుతుంది, కరెంటు రావడం లేదు. మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, ఆ స్టార్టర్లు కాక మోటార్లు కాలుతున్నాయి. అది అమ్మాయి చెప్తుంది. ఏం చెప్పరాలే మూడు. అదేవిధంగా ఎరువులు దొరకడం లేదు. మరి ముఖ్యంగా యూరియా బంగారం అయిపోయింది. రైతులకు రుణమాఫీ లేదు, రైతులకు రుణాలు ఇచ్చేటోడు లేడు, crap loan ఇచ్చేటోడు లేడు, అన్నీ కూడా బంద్. అది కూడా చెప్తాం, అవన్నీ చెప్పాలంటే 2 గంటలు కావాలి. ఏం మాట్లాడతారు చాలు. ఇవన్నీ ఏమైనా వస్తున్నాయా? ఏమీ రావడం లేదు. మనకేం పని లేకపోయింది అయ్యా ఈ రైతులందరూ ఇవాళ ఎవరి పని వారికి మోపడంతున్నది. కానీ యూరియా కొరకు వచ్చి ఇదే సొసైటీ ముందు లైన్లో నిలబడి ఆడవాళ్ళు, వందల మంది ఆడవాళ్ళు ఈ పంట మార్పు వదిలేసి నాటు పెట్టిన పొలం 15-20 రోజులైంది, వేయకపోతే పంట దిగుబడి తగ్గిపోతే 6 ఏళ్ళు కష్టపడి నష్టమైపోతుంది అని నెలైతుంది. అవి చెప్తూ నెలైతుంది. మరి యూరియా ఎక్కడ లైన్లో వచ్చి ఆడవాళ్ళు నిలబడుతుంది. ఇంకా లైన్లో నిలబడి నిలబడి కాళ్ళు కాయలు కాసి అంటారే, ఆఖరికి చెప్పులు లైన్లో పెడుతున్నావు, నా వంతు వచ్చినప్పుడు పోయి తీసిస్తే తీసుకుంటా. అటువంటి పరిస్థితి గత 10 ఏళ్లలో ఉన్నది అని మీకు కూడా అడుగుతున్నా విలేకరులకు, ఉందా? గత 10 ఏళ్లలో ఎప్పుడైనా ఉందా?
యూరియా కొరకు ధర్నాలు చేసింది ఉందా? కానీ ఏ ముహూర్తాన్ని వచ్చిండో రెండు గజాల నాయకుడు revanthreddy, ఆర్థిక మనిషి ఎప్పుడు వచ్చిండో అన్ని కొరతే. ఇవాళ నేను ఎవరికో చేశాను, ఏమంటుండు, నన్ను కోసిన రూపాయలు లేదంటాను.
దొంగ అని అంటుండు.
ఆయన చెప్పింది నన్ను కోసిన రూపాయలు ఎవరు నన్ను నమ్మడం లేదు.
అప్పు కోసం దొంగ అని అంటాడు.
ఢిల్లీకి పోతే చెప్పు ఎక్కువ పోతాను వచ్చిర్రు అని అనుకుంటున్నారు అని ఒక ముఖ్యమంత్రి మాట్లాడాడంటే ఏమన్నట?
దొంగోడు వచ్చిండు అంటాడు.
ఎంత ఆయన చెప్పిండే, నేనేం చెప్పరా. ఇక మన వాళ్ళు సరే brs party kcr గారు నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, raithu bandu ఇచ్చిండు, అదేవిధంగా బీమా ఇచ్చిండు, పంటలు అన్ని కొన్నాడు. కానీ congress party వాళ్ళు 420 హామీలు ఇచ్చారు. ఏమన్నారంటే ఒక ఇంట్లో ముసలోడు ఉంటే 2000 4000 ఇస్తా ఉన్నారు, ఒక ముసలోడు ఉంటే 2000 4000 ఇస్తారు, ఒక వికలాంగుడు ఉంటే kcr 4000 మేము 6000 ఇస్తామన్నారు, ఒక అమ్మాయి ఉంటే స్కూటీ ఇస్తాం, అమ్మాయి పెళ్లి చేస్తే తులం బంగారు ఇస్తాం, మీ వంట వరకు గ్యాస్ 500కే ఇస్తామన్నాడు, తులం బంగారం 1,00,000 ఇస్తానన్నాడు.
2500 2500.
మీ అప్పులు మీ బ్యాంకులో ఉన్న అప్పులన్నీ 2 లక్షల మాట్లాడినాడు. raithu bandu అరే మన kcr 10,000 ఇస్తాను, మేము 15,000 ఇస్తామన్నాడు. అదాన్ని గుర్తు ఎన్ని ఎక్కలేదు, ఇవన్నీ బోనస్ ఇస్తాను. ఇవన్నీ విని ఇక మా రైతు సోదరులు కానీ, మా కార్మిక సోదరులు కానీ, మా విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఒక్కరేంటి అందరూ మనం ఇంట్లోనే కూర్చోవచ్చు. ఇంకా 10 మందికి 10 రకాల ప్రభుత్వం డబ్బులు ఇచ్చినాక అయ్యే సరిపోతాయి.